Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో మనకు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి అనేది అయితే తెలుసుకుందాము. అదేవిధంగా ఈ అల్పపీడనం ప్రభావం అనేది ఎంతవరకు ఉంటుంది అనేది కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు రెగ్యులర్గా కావాలి అంటే ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈరోజు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం అనేది సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఇక అలాగే తదుపరి రెండు రోజుల్లో ఈ అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడి పశ్చిమ వాయువ్య దిశగా తమిళనాడు తీరం వైపు కదిలే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అలాగే ఏపీ మరియు యానాంలో దిగువ ట్రోపోవర్ణంలో ఈశాన్య గాలులు అయితే వీస్తున్నాయి. వీటి ఫలితంగా కోస్తా రాయలసీమల్లోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ముఖ్యంగా దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ నెల్లూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, ప్రకాశం, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కాకినాడ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నంలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అలాగే శ్రీ సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల మరియు అల్లూరి సీతారామరాజు, గుంటూరు, విజయనగరం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు అయితే జారీ చేసింది.